జనరల్గా when we take human brain, human బ్రెయిన్లో it's not the only intelligence ఒకటే లైక్ కాదు. హ్యూమన్ బ్రెయిన్లో there are plenty of kind of what we say human బ్రెయిన్కి ఉన్న లైక్ ఫంక్షన్స్ చాలా ఎక్కువ. So what we're trying to do is ఒక ఇంటెలిజెన్స్ని మాత్రమే మనము we're trying to like build it up పిల్లల్లో. సో అది మన బ్రెయిన్ ఫంక్షనింగ్ లైక్ కాదు. Survival, like technical skills, art, music, like whatever it may be, ఇది ఒక్కొక్క బ్రెయిన్ ఒక్కొక్కలాగా ఉంటుంది. మనం ఎట్లయితే శారీరకంగా డిఫరెంట్గా ఉంటాం, అంటే మనకు అందరికీ ఉన్నది లైక్ రెండు కళ్ళు, నోస్, ఇదంతా ఉన్నా కూడా we are like very different కదా. So the same thing applies psychologically. So మన బ్రెయిన్స్ కూడా are like very very different. కొంతమంది అకాడమిక్స్లో బాగుంటారు, కొంతమంది స్పోర్ట్స్లో బాగుంటారు, కొంతమంది like some other skill, suppose డ్రాయింగ్లో బాగుంటారు. ఓకే, సో ఇప్పుడు ఒక స్కూల్కి వెళ్ళినప్పుడు when we see ఒక లైక్ ఒక 100 మంది పిల్లలు ఉన్నారా అనుకుందాం. దాంట్లో only like one guy will like get the first rank, okay కదా. సో ఇంటెలిజెన్స్ని బట్టి మనం ఓన్లీ అకాడమిక్స్ని బట్టి we just cannot judge people. ఇది మనకు స్కూల్ లెవెల్ నుంచి అలవాటు కావాలి. బట్ లైక్ అన్ఫార్చునేట్లీ ఇవాళ రేపు we're judging kids with only their academic performance. Okay, ఇది మనకు మెయిన్ ఏమంటే ఇప్పుడు లైక్ ఇవాళ రేపు ఉన్న kind of what we say like opportunities కానీ, లైక్ డబ్బులు సంపాదన, ఇవన్నీ ఏమంటే చదువుకున్న వాళ్ళకే కొంత బెటర్గా వస్తున్నాయి కాబట్టి పేరెంట్స్ కూడా they are like more into it and schools are more into it, colleges, universities ఇవన్నీ కూడా ఇంటెలిజెన్స్ అనే ఒక ఆస్పెక్ట్ పైనే ఫోకస్ చేస్తున్నారు. కానీ మన బ్రెయిన్ అట్లా మటు ఫంక్షన్ చేయదు. ఇప్పుడు మీకు ఇంటెలిజెన్స్ ఎక్కువ ఉండొచ్చు, నాకు స్కిల్ లైక్ వేరే ఒక కైండ్ ఆఫ్ మ్యూజిక్లో స్కిల్ ఎక్కువ ఉండొచ్చు. సో ఇది మనకు స్కూల్ లెవెల్లో కనుక if you can identify, అక్కడి నుంచి వాళ్ళకు ఏది మనకు ఇంట్రెస్ట్ ఉందో, వాళ్ళు దేంట్లో బెటర్గా ఉన్నారో దాన్ని కనుక if you can focus on it, we can see wonders. ఇప్పుడు మనం చూస్తాం లైక్ బయోగ్రఫీలు చదువుతాం. ఇప్పుడు సచిన్ టెండూల్కర్, రెహమాన్, అబ్దుల్ కలాం చదువుతా కానీ we'll not kind of apply it to our like day to day life. Like what we say, చదివినప్పుడు బాగానే ఉంటుంది, బట్ లైక్ తర్వాత మళ్ళీ మన పిల్లోడికి ఎగ్జామ్లో తక్కువ వస్తే మళ్ళీ we just focus on only the exam marks. వాడి ఫిజికల్ యాక్టివిటీ ఎట్లా ఉంది, వాడికి వేరే విషయంలో ఏమైనా టాలెంట్ ఉందా, దీన్ని మట్టుకు మనం ఫోకస్ చేయలేము.